ఏ ఊరన్న మీది?
వంజరపల్లె.
ఏం పేరు మీ పేరు?
యాకయ్య.
ఏ మండలం?
సంగ గీసుగొండ మండలం, జిల్లా వరంగల్.
జిల్లా? మీరు ఏం పత్తి పెట్టిల్లు ఇప్పుడు? E S
ES డెబ్బై అరవై పెట్టేసినాం.
ఏ- ఆ, ఆ,
మూడు సంవత్సరాల పెట్టి ఇక అరవై డెబ్బై కాయలు కాసినాయి.
ఆ,
మంచిగా మంచిగానే వెళ్తున్నాయి. మూడు సంవత్సరాలు నేను పెట్టబట్టి బాగున్నది.
ఆ.
ఎవరైనా రైతులు పెట్టుకోవచ్చు.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు పెట్టిల్లు?
ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు పెట్టినాం.
ఇప్పుడు ఎప్పటి నుంచి మీకు తెలిసి ఇత్తనం?
మూడు సంవత్సరాలు కానీ తెలుసు.
మూడు సంవత్సరాల కానీ పెడతాలా?
ఫస్ట్ దొరకనప్పుడే లైన్ నిలబడి తెచ్చుకున్నాం.
నేను తెచ్చుకున్నారు. ఎన్ని క్వింటాలు వెళ్తుంది ఎకరానికి?
తెచ్చు ఎకరాన పన్నెండు క్వింటాలు వెళ్తుంది.
పన్నెండు క్వింటాలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు పెట్టిల్లు?
ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు పెట్టినాం. వేరే విత్తనం ఒక రెండు ఎకరాలు పెట్టినాం. అది మంచిగా లేదు, నాకు మంచిగా అనిపిస్తలేదు.
ఆ.
ఇదే మంచిగా అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఎంత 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 వెళ్తుంది అనుకుంటారు ఈ సంవత్సరం ఇది?
ఈ సంవత్సరం సుధా పది పన్నెండు క్వింటాలు వెళ్తుంది.
ఆ.
కాయ సుధా మంచిగా కాసింది. చెట్టు పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఇయర్ రైతులు పెట్టుకోవచ్చా మంచిగా?
ఎప్పుడు మేము మూడు నాలుగు సంవత్సరాలు ఇప్పుడు పెట్టబట్టి ఇది వచ్చిన కాంచి పెడతాను ఇదే.
ఆ. మీ ఊళ్ళో రైతులకు కూడా తెలుసా ఈ విషయం?
చాలా మంది పెట్టిండ్రు ఇది ఈ సంవత్సరం.
మీరు చెప్తారు కూడా.
ఈ సంవత్సరం మా మమ్మల్ని పోయిన సంవత్సరం చూసే మళ్ళీ ఈ సంవత్సరం చాలా మంది పెట్టిర్రు.
ఓకే ఓకే సరేనా.